Very good evening to District Collector sir, MLC ma'am, Rural MLA sir, and a special good evening to all the students who are here. ఈ రోజున మనం ఇక్కడికి ఎందుకు వచ్చామని ఇప్పుడే ఎమ్మెల్సీ మ్యామ్ చెప్పారు. 26th June is being commemorated as International Day Against Drug Abuse and Illicit Trafficking. ఇది యునైటెడ్ నేషన్స్ ఆఫీస్లో 1987 నుంచి స్టార్ట్ అయ్యి, 87లో it was christened and 89 నుంచి స్టార్ట్ అయింది. From then on, every year we are observing this day to make sure that awareness spreads against drug abuse and illicit trafficking. ఈ డ్రగ్ అబ్యూజ్ మీద ఇంత ఫోకస్ ఎందుకంటే, this is a menace that is there across the world. కొంచెం పిల్లలు డ్రోన్ మళ్ళీ కూడా చూడొచ్చమ్మా, ఇటు చూడండి ముందుకి. ఈ ప్రాబ్లం వరల్డ్ వైడ్ ఎంత సీరియస్గా ఉంది అనే దానికోసము యునైటెడ్ నేషన్స్ ఈ ఇనిషియేటివ్తో రావడం జరిగింది. దీనిలో పర్టికులర్గా ఇవాళ ర్యాలీలో ఇంతమంది స్టూడెంట్స్ని, యూత్ని ఇన్వాల్వ్ చేయడానికి రీజన్ ఏంటంటే, you are all the future of our country. So మీరందరూ ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్కి, అన్నెసరీ థింగ్స్కి బానిస అవ్వకుండా ఉంటే future of our country will be bright. దీనిలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి we have set of request. First thing, ఎక్కడ ఇట్లాంటి ఈ టీనేజ్లో 15 ఇయర్స్ నుంచి ఒక 20-22 ఇయర్స్ వచ్చేదాకా, గ్రాడ్యుయేషన్ అయిపోయేదాకా కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఏదో కొత్తది ఎవడో చూపిస్తే ట్రై చేద్దామని ఇట్లాంటివి ఉంటాయి. దయచేసి అట్లాంటి వాటి జోలికి పోకండి. మీ ఆరోగ్యం పాడైపోతుంది, మీ ఫ్యూచర్ పాడైపోతుంది. Narcotic Drugs and Psychotropic Substances Prevention and Control Act ఎంత స్ట్రాంగ్ యాక్ట్ అంటే, మీరు చిన్న క్వాంటిటీతో దొరికితే కూడా ఒక్కసారి కేసులో ఇరుక్కుంటే ఇమ్మీడియట్గా 6 నెలలు జైలు. ఆ తర్వాత కన్విక్షన్ వచ్చిన, ఎక్విటల్ అయినా కూడా తర్వాత మీకు గవర్నమెంట్ ఉద్యోగం అనేది మర్చిపోండి. ఆఫ్ లేట్ ప్రైవేట్ ఉద్యోగాలకు కూడా పోలీస్ వెరిఫికేషన్ ఉంటుంది. సో మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి డీసెంట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశమే లేదు. ఇంకా అబ్రాడ్ వెళ్ళడాలు, పాస్పోర్ట్లు, వీసాలు ఇవన్నీ అయితే ఇంకా పూర్తిగా it is done for. ఇంకా ఈ లైఫ్లో ఇట్లాంటివి ఏమి జరగవు, మీరు ఎంత కష్టపడి చదువుకున్నా కూడా ఒక్కసారి చేసిన చిన్న పొరపాటుకి. సో దయచేసి వీటి బారిన పడకండి. Second thing, reporting. Police డిస్ట్రిక్ట్లో కొన్ని పోలీస్ స్టేషన్స్లో ఉండి ఎన్ని బీట్స్ తిరిగి ఎంతసేపు రోడ్ల మీద ఉన్నా కానీ ప్రతి నిమిషం ప్రతి చోట ఉండలేరు. సో మీరందరూ మాకు ఐస్ అండ్ ఇయర్స్గా యాక్ట్ చేసి ఎక్కడైనా కానీ ఈ రకమైన కన్జంప్షన్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, సేల్ కానీ, ఎవరన్నా కన్జ్యూమ్ చేస్తుంటే కానీ, ఒక చోట నుంచి ఒక చోటకి తీసుకెళ్తుంటే కానీ, లేదా ఎక్కడైనా అమ్ముతుంటే కానీ డౌట్ వస్తే వెంటనే మాకు కాల్ చేస్తే we will take action. Me identity protect చేయబడుతుంది. మీ ఐడెంటిటీ ఎవరికి రివీల్ చేయము. అట్లనే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. This is for your welfare, societal welfare and also for the welfare of your friends. దీనిలో కొంచెం కొంచెం గాంజాయి కదా, తీసుకెళ్ళి ఇక్కడి నుంచి అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు 10,000 రూపాయలు ఇస్తారు, పాకెట్ మనీకి వస్తుంది, ఇట్లా అనుకుని తప్పు చేసిన వాళ్ళని కూడా నేను చూశాను నా కెరియర్లో.
ఒక్కసారి ఇక్కడి నుంచి అక్కడికే కదా తీసుకెళ్తాం అనుకుంటే ఇంకా లైఫ్లో దిద్దుకోలేని తప్పు అయిపోతుంది అది. సో దయచేసి అట్లాంటివి చేయకండి. And reporting also should increase. దానికోసం 1972 అని ఒక టోల్ ఫ్రీ నంబర్ ఉంది. మీరు ఆ ఫోర్ డిజిట్స్ కనుక డయల్ చేస్తే, please remember this, 1972 అనే టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేస్తే వెంటనే we will come and take action. అట్లనే లాస్ట్ థింగ్ is rehabilitation. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళలో కానీ, family friends or somewhere in the relatives, ఈ డ్రగ్ అబ్యూజ్ కనుక బానిస అయినట్టు మీరు అబ్జర్వ్ చేస్తే they should be rehabilitated. వాళ్ళని కంప్లీట్గా వదిలేయటం is not correct. ఎవరైనా ఇట్లాంటి మత్తు పదార్థాలకు బానిసైనట్టు మీకు ఎవరైనా కనిపిస్తే కనుక దయచేసి మాకు ఇంటిమేట్ చేయండి. We'll send them for rehabilitation and we'll bring them back to the mainstream society, వాళ్ళు కనుక రికవర్ అయిన తర్వాత. సో దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఆనరబుల్ సీఎం సార్ ఈ మెనెస్ ఆఫ్ డ్రగ్స్ కంట్రోల్ చేయడానికి లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ఈగిల్ అనే ఒక ఎక్స్క్లూజివ్ ఆర్గనైజేషన్ ని ఫామ్ చేయడం జరిగింది. దానికి ఎక్స్క్లూజివ్ గా స్టాఫ్ ఇచ్చారు. So many powers have been given. Eagle has been working relentlessly to control this drug menace with the support of police department. మేమందరం we have been instrumental in getting it under control to an extent. ఇంకా కూడా తగ్గాలి, కంప్లీట్ గా ఇది ఎరాడికేట్.